Audio Jungle.
నేను చెప్పా, వాక్యం ఎదగాలి, ప్రార్థనలో మనం నడుస్తాం, ప్రార్థన నలగం. ఏం చేద్దాం? నడుస్తామండి. నలిగి నలిగితే ఏమండి పురుషులు, నేను అంటాను, బల్లారని ఇచ్చాను అనుకో, గొడ్ల గొప్పల నన్ను చూస్తుండాలి, ప్రార్థన చేయాలా? కొంతమంది బల నేను చూస్తాను సార్, ఏం చేయాలి నువ్వా? ప్రార్థనలు నడుస్తున్నావా నలుగుతావా? ఏమండే మాస్టరు ఇటోలు బల్ల తీసుకున్న తర్వాత ప్రార్థన చేసుకోండి. అమ్మా అయ్యా, చెప్పడం నా ధర్మం, చెప్పాలి. తెలియలేదు, చెప్పలేదు అనుకో తెలియదుగా, మీరు అట్టే ఉండిపోతారు. బల్ల ఆరాధన తీసుకున్న తర్వాత ప్రార్థన చేసుకో, తీసుకొని ప్రార్థన చేసుకో. ఇంటికాడ ప్రార్థన చేస్తావా? లేచిన కాడ నుంచి మళ్ళా పండేసేదాకా సాలుడే సాలుడు, అవునా? ఇంకేడ చేస్తాం? కనీసం ఒక పది నిమిషాలు దొరుకుతుంది పట్టున, ప్రశాంత ప్రార్థన చేయి, ఆశీర్వాదం కదండి. ఏమండి, ప్రార్థనలో నలవా నడవాలి నలగాల? ప్రార్థనలో నలిగితే బల తీసుకోగానే ప్రార్థన అనగానే కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. నలగలేదనుకో గొడ్ల గోపలేక సోత్తా ఉంటాం. ఇంకెంత మించి పని మనకేమొస్తుంది? అదే పెద్ద డ్యూటీ అయిపోద్ది. వాక్యంలో ఎదగండి, ప్రార్థనలో నలగండి, అది మీకు ప్రయోజనం. సేవకుడు భక్తిలో నలుగు ఎలా నలుగుతాడో విశ్వాసిని కూడా అలా నలగొట్టడం కొరకే దేవుడు ఎనబెట్టింది. ఆ నలుగుడు మీకు నేర్పలేదనుకోండి, మీరు నలగొట్టబడలేదనుకోండి, ఆ నలుగుడులో మీరు రాలేదనుకోండి, మీరు బలలోనికి రారు. ఇప్పుడు రొట్టె తయారు చేస్తాం కదా, రొట్టె, గోధుమ రొట్టె, గోధుమ గింజలు రోట్లో పెట్టి, ఇప్పుడైతే గ్రైండర్లు ఏవో వచ్చినాయి కదా మిషన్లో, అప్పుడైతే రోట్లో పెట్టి దంచాలా. దంచేటప్పుడు కొన్ని ఎగిరి పడుతూ ఉంటాయి. అమ్మో నేను పాటను కింద, అమ్మో రోటి కింద పడితే నలుగుతాను, ఎగురుతాయి. వాటిని మర్యాద పోగు చేసి తెస్తాం, మర్యాద పోగు చేసి వేసి మరీ ముఖ్యం కొడతాం గట్టిగా. దంచుడు మామూలుగా ఉండదు. కొన్ని ఎగిరి పడుతుంటాయి, మళ్ళీ మర్యాద పోగు చేసి మళ్ళీ వేసి కొడతాం. అది మెత్తగా మెత్తగా నలిగినప్పుడు ఒక ముద్దై రొట్టెగా మారి దేవుని సముఖంలోకి వస్తుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అది అనుభవంలోకి రావు. అందుకనే ఈ సమూహం రొట్టెల బల్ల ప్రత్యక్ష గుడారం ఉంది. ఈ సమూహం రొట్టెల బల్ల గురించి మాట్లా ఒకసారి నేను మాట్లాడాను, దాంట్లో మాట్లాడుతా ఈ గోధుమలు రొట్టె కోసం మాట్లాడాను ఒకసారి నేను శుక్రవారం ఆ కూటంలో. అది ఎన్నోళ్ళు ఎప్పుడు మర్చిపోయి ఉంటారులే, మెమరీ టూ జీబీ కాదు, త్వరగా ఫిల్ అయిపోద్ది. మళ్ళీ వచ్చే వారానికి మళ్ళీ టూ జీబీ ఖాళీ లేకపోతే మొత్తం మళ్ళీ ఎక్కదని ఈ టూ జీబీ డిలీట్ చేసేస్తాం.
కొంతమంది వన్ జీబీ క్యాండిడేట్లు, ఇక సగమే ఎక్కుద్ది. మళ్ళీ వచ్చేవారు మాత్రం డిలీట్ చేసి మిగతా కొంచెం ఎక్కించిపోతాం. అసలు ఎంత ఘోరం అండి. దేవుని వాక్య ప్రత్యక్ష మనకు అర్థమైతే దేవుని కొరకు పరితపిస్తాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ప్రసంగాలు దంచి కొట్టవసరంలే. వాక్య ప్రత్యక్ష నీకు అర్థమైతే, వాక్య నీ హృదయంలో పనిచేయడం మొదలైతే ఒక మాట చాలు నువ్వు మండించబడ్డానికి అంతే. వంద అగ్గి పొలాలు వెలిగించి తగలబెట్టాల్సిన ఒక్కడు చాలు. కరెక్ట్గా ఎండితే, పచ్చిగుంటే ఒక ఇరవై ముప్పై వెలిగించి ఏతే మండవు నువ్వు. పచ్చిగుండకుండా మొత్తం ఎండితే ఒక్కడు చాలు, కరెక్ట్గా వెలిగించి ఏస్తే ఇక ఊరు మొత్తం తగలబడంత మంట వస్తుంది. దేవుని పిలుపు అందుకున్న ఈ వ్యక్తి తనకున్న ఆధారాన్ని సమస్తం తొలగించుకొని దేవుని మీద ఆధారపడ్డాడు. ఏలియా దగ్గర పంతొమ్మిది సంవత్సరాలు షాపాతు కుమారుడు ఎలీషా ఏం చేశాడంటే దైవజనుడి చేతుల మీద నీళ్లు పోస్తా ఉన్నాడు. కొన్ని సంవత్సరాలు ఉన్నాడు ఏలియా దగ్గర. ఎలీషా కాదు, ఎలీషా వంటి వాళ్ళు చాలామంది వచ్చారు. కానీ ఏలియా దగ్గర అంతమంది ఉన్నప్పటికీ ఎలీషా గురించే బైబిల్ మాట్లాడింది. కారణం ఏంటి తెలుసా? ఎలీషా నమ్మకంగా ఉన్నాడు కనుక. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నమ్మకంగా ఉన్నాడు, నమ్మకత్వాన్ని కనపరిచాడు కనుక దేవుడు అంగీకరించాడు ఎలీషాని. ఏలియా అగ్ని రథాలతో కొనిపోయేటప్పుడు, అయ్యా నీ మీద ఉన్న ఆత్మ రెండు పాలు కావాలన్నాడు. అప్పుడు ఏలియా ఏమన్నారు? అది నా చేతిలో లేదు, తండ్రి చేతిలో ఉంది అది. నేను వెళ్ళిపోయేటప్పుడు నేను నిన్ను నీకు కనబడితే నేను దుప్పటేస్తాను, అది నీకు కనబడితే అది నువ్వు పొందుకున్నట్టే. అంటే దేవుడు ఎలీషాను అంగీకరించే స్థితిలోకి వచ్చాడు. ఎలీషా మిమ్మల్ని ఆశీర్వదించే, మేము పలికే మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే మీరు అంగీకార యోగ్యంగా మారాలి. మీ జీవితాలు దేవునికి అంగీకార యోగ్యంగా మారితే మేము పలికే కొన్ని మాటలు మీకు బలోపేతంగా మారుతాయి, లేకపోతే కష్టం. నీలో సిద్ధపాటు లేదనుకోండి, వాక్యం ఎంత కమ్మగా చెప్పినా దాన్ని తృణీకరిస్తావు. సిద్ధపాటు ఉండాలి. దేవుని వాక్యాన్ని గ్రహించే ఆ శక్తి సామర్థ్యం నీకు ఉండాలి.